చేజారుతున్న శనగ, చేతికందే సమయంలో ఎండుతున్న పంట, ఆందోళనలో అన్నదాతలు అంటూ కర్నూలు జిల్లా ఎడిషన్లో ఈనాడులో ఓ వార్త వచ్చింది. చూద్దాం అదేంటో. పత్తికొండ, మద్దికర, న్యూస్ టుడే. చేతికందే తరుణంలో పంట చేజారుతోంది. గత ఏడాది తీవ్ర వర్షాభావంతో సాగైన పంటలు ఎండిపోతే ఈసారి అధిక వర్షాలతో మరో నెల రోజుల్లో చేతికందాల్సిన శనగ పంట ఎండిపోతోందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మద్దికర మండలంలో 20,000 ఎకరాల్లో ఈసారి శనగ పంటను రైతులు సాగు చేశారు. సకాలంలో వర్షాలు కురవడంతో పాటు పంట ఏపుగా వచ్చి దిగుబడులు బాగున్నాయని అనుకునే లోపు విడతల వారీగా పంట ఎండిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఎకరాకు 20,000, శనగ సాగుకు ఎకరాకు 15,000 నుంచి 20,000 వరకు పెట్టుబడి అవుతుందని రైతులు చెబుతున్నారు. పంటకాలం కనీసం 4 నుంచి 5 సార్లు పురుగు మందులు పిచికారీ చేయాలి. లేదంటే పురుగుల బెడద నుంచి పంటను కాపాడుకోలేమని రైతులు చెబుతున్నారు. పురుగు మందుల పిచికారీ రైతులకు భారంగా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండలంలో శనగ సాగు పత్తికొండ 7,000, మద్దికర 20,000, తుగ్గలి 5,000, వెల్దుర్తి 1,000, కృష్ణగిరి 1,000, మొత్తం వచ్చేటప్పటికి 35,000 ఎకరాల దాకా వేశారు. 15 ఎకరాలు కౌలుకు తీసుకున్న అనిమిరెడ్డి రైతు బురుజుల. ఈయనేమంటున్నా అంటే 15 ఎకరాల నల్లరేగడి భూమి కౌలుకు తీసుకున్నా, ఇందుకోసం ఇప్పటికే 3 లక్షలకు పైగా పెట్టుబడి పెట్టా. అధిక వర్షాల కారణంగా ఆ పంట మొత్తం ఎండిపోతోంది. ఇప్పటికే 8 ఎకరాల్లో పంట పూర్తిగా దెబ్బతింది. మిగిలిన పంట సైతం నిలిచేలా లేదు. ఈసారి కూడా రబీ రైతులకు కష్టాలు తప్పడం లేదు. వ్యవసాయ అధికారి రవి మద్దికర ఏమంటాడంటే సస్యరక్షణ పాటించాలి. 10 రోజుల క్రితం కురిసిన వర్షాలకు శనగ పంటలో కాలర్ రాట్ అనే తెగులు సోకింది. దీనివల్ల వేరు కుళ్ళిపోయి పైరు ఎండిపోతుంది. ఈ తెగులు మందులు పిచికారీతో తగ్గదు. దీని నివారణకు ఎకరాకు 2 కిలోల ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ 2 కిలోలు ఇసుకలో కలుపుకొని చల్లితే ఈ తెగులును నివారించుకోవచ్చు. ఈ మందులు వ్యవసాయ శాఖ దగ్గర అందుబాటులో ఉన్నాయి. అవసరమైన రైతులు తీసుకెళ్లాలని ఆయన వెల్లడించారు.